Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18, 19 వచనాలు చదువుదాం. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చదవబడిన లేఖన భాగములో మరియా యోసేపులు ఆదర్శవంతమైన దంపతులుగాను ఆదర్శవంతమైన కుటుంబముగా వారు మనకు కనబడుతూ ఉన్నారు. కుటుంబ వ్యవస్థను దేవుడే అనాది కాలములో దేవుడు ఏర్పాటు చేశాడు. ఎంతో ఉన్నతమైనదిగా, ఘనమైనదిగా కుటుంబ వ్యవస్థను దేవుడు ప్రారంభించాడు. అయితే అనాది కాలంలోనే అపవాదైన సాతాను ఇది నిజమా అంటూ ఆ కుటుంబ వ్యవస్థలో విషబీజాలను నాటిన దినము నుండి ఈ దినము వరకు అనేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. అనేక కుటుంబాలు ఎన్నో ప్రతికూల పరిస్థితులను వారు అనుభవిస్తున్నారు. కుటుంబాల్లో కలవరం, కుటుంబాల్లో అసమాధానం, కుటుంబాల్లో నెమ్మది లేని పరిస్థితులు ఈ దినము వరకు ఎన్నో కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబ జీవితంలో కలవరాలు, కలతలు, అనేకమైన పరిస్థితులు ఉంటూనే ఉన్నాయి. కలవరాలు, కలతలు లేని కుటుంబాలు ఏవీ లేవు. నీ కుటుంబంలో ఉన్న కలవరాన్ని, నీ కుటుంబంలో ఉన్న కలతలను, నీ కుటుంబంలో ఉన్న ఆ అసమాధానాన్ని తీసివేసి సమాధానాన్ని కలగచేయడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు 2020 సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరవతారిగా ఆయన వచ్చారు. దేవునికి స్తోత్రం. యోసేపు మరియాలు ఆదర్శ దంపతులుగా వారి జీవితములో అన్ని సక్రమముగాను సంతోషంగాను అన్ని కలిగి ఉన్నప్పుడు వారు ఆదర్శ దంపతులు కాలేదు. గాని వారి పరిస్థితులన్నీ ఎంతో భిన్నంగాను, వ్యతిరేకంగాను, అవమానకరంగాను అనేక పరిస్థితులు వారి మధ్యలో ఉన్న వారు ఇరువురు ఎంతో ఆదర్శవంతమైనటువంటి దంపతులుగా ఉన్నారు. వారి జీవితాలు మనకెంతో ఆదర్శప్రాయంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో కూడా మనం ఆలోచన చేస్తున్నట్లయితే యోసేపు అనే వ్యక్తి ఎన్నో ప్రతికూలతల మధ్యలో, అవమానాల మధ్యలో, నిందల మధ్యలో యోసేపు ఎలాగైతే ఫలించి గొప్పవాడయ్యాడో, యోసేపు ఎలాగైతే ఆశీర్వాదకరంగా మారాడో, ఈ నూతన నిబంధనల యోసేపు జీవితాన్ని కూడా మనము ఆదర్శప్రాయంగా తీసుకోగలిగితే మన జీవితాలకి ఎంతైనా మేలు కలుగుతుంది. యోసేపులో కలిగి ఉన్న కొన్ని అనుభవాలను మనము ధ్యానము చేద్దాము. యోసేపు ఫలించుట, అభివృద్ధి నొందుట, మరియా అనగా చేదు. యోసేపు ఒక ఆదర్శవంతమైన భర్త కాగలడానికి యోసేపు చేదును తన జీవితంలోనికి ఆహ్వానించాడు. తన జీవితంలో చేదును చేర్చుకున్నాడు. వివాహమయ్యే యవనస్తులు ఎవరైనాను తమ వివాహ జీవితాన్ని గురించి ఎన్నో తీపి కలలు కంటూ ఉంటారు, ఎన్నో ఆశలు కలిగి జీవిస్తారు. ఎవరు కూడా తమ జీవితాలు చేదును కోరుకోరు. కానీ యోసేపు జీవితంలో ప్రదానము చేయబడినటువంటి కన్య అయిన మరియా గర్భవతి అని తెలిసి అయినా కూడా యోసేపు దేవుని చేత బోధింపబడిన వాడే మరియాను చేర్చుకుంటాడు. ఆ దినాలలో ధర్మశాస్త్ర ప్రకారముగా ఎవరైనా వివాహము కాకుండా గర్భము దాల్చితే వారిని రాళ్లతో కొట్టి చంపుతారు. ఒక పక్క ధర్మశాస్త్రము, మరొక పక్క మనుషులు సూటిపోటి మాటలతో అవమానపరుస్తూ ఎన్నో మాటలు మాట్లాడుతారు. అలాంటి పరిస్థితులలో యోసేపు తన జీవితంలోనికి మరియాను చేర్చుకున్నాడు. మరియాను తన జీవితంలోనికి ఆహ్వానించాడు. ఇక్కడ యోసేపులో ఉన్న ఆ మంచి లక్షణము కొన్నిసార్లు మన జీవితాల్లో, మన కుటుంబాలలో అనేక సార్లు ఒకరినొకరు నిందించుకుంటారు. నీ వల్లే నా జీవితం ఇలాగైపోయింది, నువ్వు ఇలా ఉంటావు అనుకోలేదు, నువ్వు అలాంటి వాడవు, లేకపోతే నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు అని చాలా పర్యాయాలు ఒకరి మీద ఒకరు ఎదురాడుతూ కుటుంబ వ్యవస్థను పాడు చేసుకుంటూ ఉంటారు. కానీ యోసేపు ఆదర్శవంతమైన భర్త కాగలడానికి మరియా యోసేపులు వారిద్దరూ కూడా వారి జీవితంలో ఎదురైన ఆ కష్ట పరిస్థితులను వారిద్దరూ అర్థము చేసుకుని ఒకరినొకరు నిందించుకోలేదు, ఒకరినొకరు హింసించుకోలేదు, ఒకరినొకరు బాధ పెట్టుకోలేదు. కానీ వారిరువురు సమపాలులో ఆ బాధను, ఆ పరిస్థితులను వారు అర్థము చేసుకున్నారు. కొన్నిసార్లు మన జీవితాల్లో జరిగే పరిస్థితులే కావచ్చు, మన జీవితంలో కలుగుతున్న ఆ చేదు ప్రతికూల పరిస్థితులను మనం ఎలాగూ స్వీకరించగలుగుతున్నాం? ఒకరి మీద ఒకరు మనం నిందలు వేసుకుంటూ ఉన్నామా? లేక ఈ రోజు యోసేపు మరియాల వలె వారిద్దరూ కష్ట నష్టాలను భరించారు. వారి జీవితంలో ఇద్దరు సమపాలుగా వాటిని స్వీకరించారు. అందుకే వారి కుటుంబము ఆదర్శవంతమైన కుటుంబముగా మార్చబడ్డది. యోసేపు మరియలలో ఉన్న మరొక అనుభవము, వారిరువురు నీతిమంతులు. ప్రతి కుటుంబములో నీతిగాను యథార్థతగాను పరిశుద్ధత కలిగి జీవించటము మన కుటుంబాలకి ఎంతైనా ఆశీర్వాదం. ఎక్కడైతే నీతి పరిశుద్ధత ఏ కుటుంబంలో అయితే ఉంటుందో ఆ కుటుంబాలు దీవించబడతాయి. యోసేపుకు ప్రదానము చేయబడ్డది, కానీ మరియా ఎడల యోసేపు తొందరపడలేదు. కానీ మరియా ఎడల యోసేపు ఎంతో పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి నీతిగా జీవించాడు. మరియా జీవితములో దేవుని ప్రణాళిక నెరవేరేంత వరకు యోసేపు మరియాను ఎంతో పవిత్రంగా కాపాడుకుంటూ వచ్చాడు, పవిత్రగా జీవించాడు. ఈ దినాలలో చాలా మంది బిడలు వివాహానికి ముందే పవిత్రతను పోగొట్టుకుంటూ అనేక మంది జీవితాలు నాశనము చేసుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఈ ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మీ జీవితాలలో పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, శాస్త్రుల నీతి కంటే అధికమైన నీతి మనము కలిగి జీవించినప్పుడే మన కుటుంబాలు దీవించబడతాయి. మన కుటుంబాలు ఆశీర్వాదకరంగాను, మన కుటుంబాలు ఆదర్శవంతమైన కుటుంబాలుగా మార్చబడతాయి. ఈ దినాన ఎంతో మంది పరిశుద్ధతను పోగొట్టేసుకుంటూ ఉన్నారు. కానీ యోసేపు మరియాలు పరిశుద్ధత కలిగిన వారు. అలాంటి పరిశుద్ధత మనము కలిగి ఉండాలని, మనందరము దీవించబడాలన్నా, మన కుటుంబాలు దీవించబడాలన్నా మనందరము పవిత్రతను పరిశుద్ధతను కలిగి ఉండటం ఎంతైనా అవసరం. యోసేపు ఆదర్శవంతమైన భర్తగా, ఆదర్శవంతమైన కుటుంబముగా మార్చబడడానికి యోసేపు తన జీవితంలోనికి చేదును ఆహ్వానించాడు. యోసేపు తన జీవితంలో నీతిగా, యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి జీవించాడు. యోసేపులో ఉన్న మరొక అనుభవాన్ని మనము ధ్యానము చేద్దాం. యోసేపు మరియాలు ఎంతో కష్టజీవులు. వారిరువురు దేవుని దూత చేత స్వప్నమందు బోధింపబడి వారిరువురు నజరేతు నుండి బెత్లెహేమునకు, బెత్లెహేము నుండి ఐగుప్తునకు, మరలా ఐగుప్తు నుండి మరలా నజరేతునకు, ఇలాగు ఆ ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం నుండి ఆ ప్రాంతానికి వారిరువురు ఎక్కడా కూడా సనుగుకోవడం గాని, ఒకరి మీద ఒకరు నిందించుకోవడం కానీ వారు చేయలేదు. నిండు చులాలుగున్న మరియా అలాగే యోసేపు కూడా వారిరువురు ప్రయాణమై వెళ్ళారు. ఆ రోజుల్లో వాహనాలు గాని, ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు లేవు. కేవలము వారు నడిచే వెళ్ళారు. వారిరువురు కూడా ఎంతో కష్టజీవులుగా దేవుని మాటకు లోబడి, నిన్ను అంత దూరం నేను తీసుకువెళ్ళాలా, నీ వల్లే నాకు ఇన్ని కష్టాలు, నీ వల్లే నా జీవితం ఇలాగైపోయింది, నువ్వేదో నన్ను సుఖపెడతావని చేసుకున్నాను, లేక నువ్వేదో ఇంత తీసుకొస్తావు అంత తీసుకొస్తావని ఈ దినాన అనేక మంది వారి జీవితాల్లో ఆ ప్రతికూల కష్ట పరిస్థితులను బట్టి ఒకరిని ఒకరు నిందించుకుంటూ ఉన్నారు. కానీ యోసేపు మరియాలు ఆదర్శవంతమైన దంపతులు అవడానికి వారిరువురు ఆ కష్టకాలంలో, ఆ కష్ట పరిస్థితుల్లో వారిద్దరు ఎంతో సమానముగా ఆ బాధను భరిస్తూ, ఆ పరిస్థితులను అర్థము చేసుకుంటూ వారు దైవ చిత్తానికి లోబడి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు. యోసేపు కూడా వడ్రంగి పని చేస్తూ తాను ఎంతగానో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. తనకు వచ్చిన ఆ కొంచెంలోనే మరియా కూడా ఎంతో విధేయురాలుగా తన కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉంది. ఈ దినాల్లో చాలా కుటుంబాలలో ఒకరినొకరు నిందించుకుంటూ ఆ కష్టాలను బట్టి, కష్టకాలాన్ని బట్టి కృంగిపోతూ కొంతమంది కుటుంబ వ్యవస్థనే పాడు చేసుకుంటూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీవు ఎన్ని కలలు కన్నావో నీ కుటుంబం గురించి, లేక ఎన్ని కలలు కన్నావో నీ జీవితం గురించి, ఒకవేళ నీవు ఈ దినాన్న కష్టాలను అనుభవిస్తున్నావేమో, పరిస్థితులన్నీ మీకు వ్యతిరేకంగానే ఉన్నాయేమో. అయితే యోసేపు జీవితాన్ని, యోసేపు కుటుంబాన్ని మీరు ఆదర్శంగా తీసుకోగలిగితే కష్టాలు కలకాలం ఉండవని, పరిస్థితులు ఎల్లకాలం ఒకేలాగా ఉండవని దైవజనుడిగా ఈ మాటను మీకు తెలియజేస్తున్నా. మీ కష్ట పరిస్థితుల్లో దైవ చిత్తానికి లోబడి దేవుని సన్నిధిలో మీరిరువురు ప్రార్థించగలిగితే దేవుడు మీ జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మీకు కలిగిన దాంట్లోనే మీరు తృప్తి కలిగి, మీరు కలిగిన పరిస్థితుల్లో మీరు దేవుని ఎడల నమ్మకము కలిగి జీవించినట్లయితే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా మీరందరూ బలపరచబడాలని, ఆదరించబడాలని, మీ కుటుంబాలన్నీ సరిచేయబడాలని, మీ కుటుంబాలు ఉన్నతంగా దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చే కుటుంబాలుగా మీరందరూ సిద్ధపడాలని, మీ కుటుంబాలన్నీ సరిచేయబడాలని, మీరు దేవుని చేత దీవించబడాలని, అట్టి ఆదర్శవంతమైన కుటుంబాలుగా మన కుటుంబాలన్నిటినీ దేవుడు వర్ధిల్ల చేయాలని అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రతికూల పరిస్థితుల్లో అనేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న ఈ కాలములో నాయన యోసేపు కుటుంబము ద్వారా మాతో మీరు మాట్లాడినందుకే వందనాలు. మా కుటుంబాలు అలాగూ ఆదర్శవంతమైన కుటుంబాలుగా, ఆదర్శవంతమైన భార్యాభర్తలుగా జీవించటానికి మీ కృపా సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ దినం ఏ కుటుంబాలైతే నాయన సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా అనేక కుటుంబాల్లో కలవరాల చేత నలిగిపోతూ ఉన్నారు, అట్టి వారందరి కొరకు నీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను. వారి మధ్య సమాధానమును, వారి మధ్య ఉన్నటువంటి ఆ ప్రతికూల కలవర పరిస్థితులన్నిటి నుండి మీరే విడుదల కలగచేసి వారి జీవితాల్లో సమాధాన సంతోషాలను కలగచేయమని మేమందరము యోసేపు మరియాల వలె మీ సన్నిధానములో జీవించటానికి అలాంటి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైన విలువలు కలిగి ఈ కడవరి దినాలలో మీ రాకడకు మేము సిద్ధపడినట్లు, మా కుటుంబాలన్నీ నాయన రక్షణ ఆనందము చేత నింపబడినట్లు మీ ఆశీర్వాదముల చేత నింపి మీరే ప్రతి కుటుంబాన్ని ఈ ఉదయకాలము దర్శించి వారి జీవితంలో గొప్ప నిరీక్షణను కలగచేసి మీ అందు నమ్మిక విశ్వాసమును కలగచేసి ప్రార్థించగలిగిన వారుగా, మీకు విధేయత కలిగిన వారుగా ప్రతి పరిస్థితుల్లో మీ మీద ఆధారపడినట్లు మీరే కృప చూపించి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి.